లేడీస్ చాలా మందిని ఎంప్లాయ్ చేశారు. వాళ్ళకి చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు అదంతా చూస్తున్నారు. ఇక్కడ షేడ్ కూడా పెట్టారు.
బాగా ఎండ
బాగా కష్టపడుతున్నారు కదండి.
ఇది హార్డ్ వర్క్ మేడం.
Hard work.
అంటే మాకంటే అంత అలవాటు అయిపోయింది.
మీ పేరేంటమ్మా?
మా పేరు ఎర్రాగమ్మ అండి. అంటే నా పేరే ఎర్రాగమ్మ, మా పేరు నాగమణి.
నాగవన్నా? ఓకే. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ? కారం ఎఫెక్టా? ఎలా ఉంది మీకు పరిస్థితి? అలవాటు చేసేసుకున్నారా?
అలవాటు అయిపోయిందండి.
ఎంత వేడిలో కూడా ఎంత ఘాటుగా ఉండే కన్నా. మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారమ్మా?
పెళ్ళైపోయింది.
ఓకే ఓకే, ఇక్కడే ఉంటారా?
ఇక్కడ వాళ్ళ అత్తగారు
ఓకే. ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు మీకు?
అందరికీ ఏమన్నా ఇదివరకు అన్నా క్యాంటీన్ ఉందండి, అట్లా ఏమన్నా భోజనం ఉంటే బాగుండేది.
అవును.
ఆ తర్వాత
అవునండి.
ఓ, అవి తీసేశారు ఇక్కడ ఉండేవి.
తీస్తారు, అది చాలా ఇంపార్టెంట్. జస్ట్ వాటర్
సీఎం అమరావతి రాజధాని ఉన్నప్పుడు అన్న క్యాంటీన్లు పెట్టాం మేడం పక్కన, అవన్నీ తీయించేశారు.
అన్న క్యాంటీన్ పెట్టించారు. ఇప్పుడు అవి కావాలండి, అవి తీసేశారు.
నేను చేశానండి అక్షయ
ఆ టైంలో వీళ్ళంతా ఫుడ్ తినేవాళ్ళు చక్కగా.
అరే,
అక్కడ నుంచే భోజనం వచ్చేది.
ఇక అక్కడి నుంచి లేవు.
ఆ తీసేసినాకే మాకు
టిఫిన్ బాగుండేది.
క్వాలిటీ అదంతా బాగుండేది.
అసలు భోజనం లేదండి, ఇప్పుడు వాళ్ళు తెచ్చుకోవాలి.
ఓకే, గుడ్. అది తప్పకుండా నేను లోకేష్ సార్ చెప్తానండి, తప్పకుండా తీసుకుంటాను సీరియస్గా.
భోజనం వాళ్ళు పెట్టించి
మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అలా ప్రిపేర్ చేసి పంపించేవాళ్ళం మేడం.
అవును,
పక్కనే చక్కగా వీళ్ళంతా వర్క్ అయినాక చేసేవాళ్ళు, హ్యాపీగా ఉండేది.
అదే.
ఇప్పుడు అది లేదు కదా అని
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇంట్లో నుంచి పొద్దున్న తీసుకొస్తున్నారండి.
అవునండి, ఇంట్లో మరి కష్టమేనండి.
కష్టం కదండి. మరి 9ంటికి ఇక్కడ రావాలంటే ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వంట చేసుకుని రావాలంటే చాలా కష్టం.
అవునండి, కష్టమే.
తప్పకుండా దాని గురించి నేను చూస్తానండి.
ఒకటి పబ్లిక్ టాయిలెట్స్ ఒకటి అండి, అసలు ఇండస్ట్రీ ఏరియాలో ఎక్కడా లేవు పబ్లిక్ టాయిలెట్స్ ఆల్సో లేవు ఇక్కడ.
ఓకే, మరి లోపల లేవండి?
అంటే ఇక్కడ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసినవి.
లోపల కానీ వేరే వాళ్ళకి ఒక వెళ్ళటానికి.
ఇన్ఫాక్ట్ ఇంతమంది లేబర్ వస్తారు, బయట లారీ వాళ్ళు వస్తారు, వాళ్ళ వర్కర్స్ వస్తారు, ఎవరికైనా కానీ ఆల్మోస్ట్ ఒక 5 కిలోమీటర్స్ దాకా వెళ్ళాల్సింది.
ఓకే, మీరు రావాలన్నా కూడా మీ ఇల్లు ఇక్కడే ఉన్నాయా లేకపోతే దగ్గరలోనే?
కొంచెం దగ్గరలో 1 కిలోమీటర్.
ఓకే,
దూరం వాళ్ళు రావాలంటే ప్రొవైడ్ చేస్తారు.
వీళ్ళందరికీ కూడా సూపర్ 6 వర్తిస్తుంది మ్యామ్.
అవునవును, కరెక్ట్. మీకు తెలుసా అండి సూపర్ 6 గురించి?
బాబు షూరిటీ మనం ఇంటింటికి వచ్చి ఇచ్చామే అవి. 18 సంవత్సరాల నుంచి నిండిన ప్రతి మహిళకి 50 సంవత్సరాల లోపు వాళ్ళకి 1500 నెలకి, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామన్నారు.
ముఖ్యంగా వాళ్ళు మీ పిల్లలందరికీ ఎవరైతే చదువుకుంటున్నారో 15,000 రూపాయలు వస్తాయి.
తల్లి వందనం కింద
సో అవన్నీ మీరు తప్పకుండా యూజ్ చేసుకోవాలి. ఉచిత బస్ ట్రాన్స్పోర్టు, గ్యాస్ సిలిండర్లు అవన్నీ మీరు తప్పకుండా ఆలోచించాలి.
3 గ్యాస్ సిలిండర్లు, బాబు గారు వస్తే 4,000 రూపాయలు పెన్షన్.
అవునండి.
మేము అదే కావాలి కోరుకుంటున్నాం, అదే మేము కూడా.
ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో గౌరవం ఇచ్చే ఆయన, అది మీకు తెలిసిందే.
బాబు గారు రావాలని.
మాకు ఇంట్లో కూడా ఎక్కువ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి మేము లైఫ్లో కూడా పెద్ద పెద్దవి సాధించాలని ఎప్పుడు చెప్పేవారు. సో తప్పకుండా మీరు ఆలోచించాలి, మీరు బాగుపడాలి.
అవునండి, బాబు గారే రావాలి మేము.
మన మంగళగిరి మహిళలు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి.
అవునండి.
మీరు కూడా చాలా బాగుపడాలి. మీరు చెప్పింది నేను చూసుకుంటానండి. అన్నా క్యాంటీన్ది ఆల్రెడీ 4 ఉన్నాయి ఏదైతే లోకేష్ గారు నడుపుతున్నారు. ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి చాలా మందికి చాలా బెనిఫిట్గా ఉంటుంది. సో దాని గురించి నేను తప్పకుండా చెప్తాను. మీరు జాగ్రత్త చూసుకోండి అయితే. Thank you. See you అండి. Hello, nice to see you.
ఏం చేస్తున్నాం?
అవునండి, ఇవ్వండి, మాకు ఇవ్వండి.
ఆహాహా. తప్పకుండా తప్పకుండా, యా, తప్పకుండా పాస్ అయిన వాళ్ళందరికీ వస్తుందండి.
ఆ, అట్లానే. ఆ,
వాళ్ళకి వాళ్ళు అక్కడ గ్రైండ్ కానీ లేకపోతే దీన్ని ముక్కలు చేస్తారు.
ఓకే ఓకే,
పిజ్జా.
పిజ్జా కట్టింగ్ చేసి దగ్గర నెక్స్ట్ పోతుంది.
అవునండి. ఓకే Okay okay okay. ఎన్ని గంటలు చేస్తారండి లేడీస్ ఇక్కడ?
8 అవర్స్ అండి, 9 to 5.
అవునండి, అక్కడే ఘాటు తగ్గిపోతుందా?
మధ్యలో 1 అవర్ ఇక్కడ. అంటే మా అందరికి హ్యాబిట్ అలవాటు అయిపోయింది మేడం.
అవును.
మామూలుగా అయితే జనరల్ పబ్లిక్ మిరపకాయలు అమ్ము అంటారు.
లేడీస్ ఎందుకండి స్పెసిఫిక్గా?
అంటే ఫర్ గ్రేడింగ్ కదా మేడం, కష్టమే ఉండదు మేడం వాళ్ళకి.
అదే అదే కరెక్ట్.
కాకపోతే ఈ సమ్మర్లో కొంచెం ఇబ్బంది.
బాగానే షేడ్ పెడుతున్నారు మీరు. అందరు ఇక్కడ లోకల్గానే వస్తున్నారండి.
అంత లోకలే madam. We are supplying butter milk and cool drinks also.
Good.
Daily కనీసం 20-30 మెంబర్స్ లేడీస్కి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది మేడం, కూర్చొని చేసుకునేది కదా.
Employment madam.
ఏజ్డ్ అయినా కూడా.
ఈ తొడిమలు తీసేదానికి they take it to the home.
అవును, correct.
పొద్దున సాయంత్రం చేసి సాయంత్రం 500 అట్లా.
Okay, work from home లాగా కూడా
అట్లా 300,
అట్లా చేస్తారు.
చేసుకోవచ్చు.
అట్లా 300-400 చేస్తారు మేడం.